కరెక్ట్గా 4 అంటే 4 రోజులే ఉంది బిగ్ బాస్ విన్నర్ డిక్లేర్ అవ్వడానికి. ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? వాళ్ళకి ఓటేయండి. Tough neck to neck fight అయితే తనూజ అండ్ కళ్యాణ్ మధ్య నడుస్తుంది. సో జనం ఎవరికి ఓటేస్తున్నారు వీళ్ళిద్దరు ఎక్కువ? Vote for Kalyan, vote for Tanuja, రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. జియో హాట్స్టార్లో వేసినా, ఫోన్ కాల్ చేసినా అవన్నీ పక్కన పెట్టండి, ఒక్కసారి ఇక్కడ తేలిపోవాలి. ఈ comment section Kalyan PR, Tanuja family, Kalyan Tanuja PR, Kalyan family వీళ్ళందరూ చూసినప్పుడు కూడా ఓకే వీళ్ళకి ఎక్కువ ఓట్లు పడుతున్నాయా అని వాళ్ళకి దెబ్బకు అర్థం కావాలి. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా vote for Kalyan, vote for Tanuja రెండిట్లో ఒకటి వేయండి. ప్రజలు ఎవరికి ఎక్కువ ఓట్లు వేస్తున్నారు అనేది మన కామెంట్ సెక్షన్ చూస్తే అర్థమైపోవాలి. ఓకే, క్లియర్ పిక్చర్ వచ్చేయాలి, ఇంక వేరే వైపు ఏం ఆలోచించకూడదు. అట్లా ఆ లెవెల్లో పడాలి కామెంట్స్. కనీసం 2000 కామెంట్స్ టార్గెట్ చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. ఉన్న హౌస్లో ఉన్న వాళ్ళందరిలోకి ఇప్పుడు సర్ప్రైజింగ్లీ ఫోర్త్ పొజిషన్కి వచ్చాడు మళ్ళీ డిమన్, థర్డ్ పొజిషన్కి వచ్చాడు. ఎందుకంటే రూరల్ ఏరియాస్ నుంచి కామనర్స్ను ఓన్ చేసుకునే వాళ్ళు పెరిగిపోతున్నారు. విపరీతమైన ఓటింగ్ పడుతుంది ఈ డిమన్ పవన్కి. సో ఇది బ్యాడ్ న్యూస్ అవుతుంది తనూజ ఏ రకంగా. ఫస్ట్ పొజిషన్లో కళ్యాణ్ పడాల క్లియర్ కట్గా కనిపిస్తున్నాడు. సెకండ్ పొజిషన్లో తనూజ వచ్చేసింది, 2% డిఫరెన్స్ కనిపిస్తుంది. నేను అంటే మార్నింగ్ వరకు 1.5 డిఫరెన్స్తో కళ్యాణ్ ముందు ఉంటే ఇప్పుడు 2%తో ముందుకెళ్ళాడు. సో టేబుల్స్ టర్న్ అవడానికి టైం పట్టకపోవచ్చు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే. కానీ అదే చెప్తున్నా, ఈ వీక్ మొత్తం ఈ కమింగ్ 4 డేస్ కూడా మీకు ఎప్పుడు ఎట్లా టేబుల్స్ టర్న్ అవుతాయో తెలియదు. ఒక్కసారిగా డీమన్ ఫస్ట్ పొజిషన్కి వచ్చేసి కళ్యాణ్ థర్డ్కి వచ్చేసి తనూజ సెకండ్లో ఉండిపోవచ్చు, తనూజ ఫస్ట్కి వచ్చేసి డీమన్ సెకండ్కి వచ్చి కళ్యాణ్ థర్డ్కి రావచ్చు, కళ్యాణ్ ఫస్ట్లో ఉండి డీమన్ సెకండ్ వచ్చి తనూజ థర్డ్, ఇట్లా ఎట్లా అయినా సరే మారిపోవచ్చు. ఒక్కసారిగా ఇమాన్యుల్ ఏదైనా ఎపిసోడ్ పడితే పైకి వచ్చేయచ్చు. సో ఇట్లా జరుగుతూ ఉంటుంది. లాస్ట్ వీక్ ఎస్పెషల్లీ ఈసారి ఇంకా టైట్ ఉంది. గతంలో మీకు లాస్ట్ సీజన్లో చూసుకుంటే 4-5% డిఫరెన్స్ ఉండేది రన్నర్ అప్కి విన్నర్కి మధ్య. కానీ ఇప్పుడు అట్లా కాదు, 1.5, 0.5, 2, మళ్ళీ అది మళ్ళీ 2.5 పెరగకముందే ఇది మళ్ళీ 1 అయిపోవటం, ఇట్లా జరిగిపోతుంది. చాలా serious and neck to neck fight నడుస్తుంది సార్. అందుకే చెప్తున్నా, vote for Kalyan, vote for Tanuja, లేదా vote for Demon, vote for Emmanuel, vote for Sanjana. Compulsory comment చేయండి. మీరు ఎవరికి ఓటేస్తున్నారు అనేది ఇక్కడ కామెంట్ చేస్తే దానివల్ల ఎంతమంది ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో అర్థమవుతుంది. సరే, ఇక్కడ తనూజాకి బ్యాడ్ న్యూస్ ఏంటంటే, తనూజ ఎందుకు అవుట్ ఆఫ్ the race అని నేను పెట్టానంటే, కామనర్స్ మీకు సెలబ్రిటీస్ బయట వేరే సెలబ్రిటీస్తో సపోర్ట్ చేయించుకుంటారు. బట్ ఎప్పుడైతే కామనర్స్కి జనం కనెక్ట్ అవుతారో, కళ్యాణ్కి ఎట్లయితే కనెక్ట్ అయ్యారో విత్ పిఆర్ కంటెంట్ కావచ్చు, ఇతని పెర్ఫార్మెన్స్ కావచ్చు, ఇతని గేమ్ ఆడిన విధానం కావచ్చు, కనెక్ట్ అయ్యారో without too much of PR like Kalyan, Demon కూడా కనెక్ట్ అవుతున్నారు. సో రూరల్ ఏరియాస్ నుంచి విపరీతమైన మిస్డ్ కాల్స్ పడుతున్నాయి. Back to back, back to back missed calls పడుతూనే ఉన్నాయి. జియో హాట్స్టార్లో voting కావచ్చు, ఫోన్ కాల్స్ కావచ్చు, మిస్డ్ కాల్స్ పడుతూనే ఉన్నాయి డీమన్కి. సో ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఇద్దరు కామనర్ల మధ్య యుద్ధంగా మారుతుంది. మొన్నటి వరకు 11, 12 తారీఖు వీక్ల వరకు టాప్లో ఉన్నటువంటి తనూజ ఆఖరికి వచ్చేసరికి తగ్గిపోతూ తగ్గిపోతూ థర్డ్ ప్లేస్కి వచ్చేస్తుందేమో అనేటువంటి ఒక భయం కనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్కి తనూజాకి మధ్య 2% ఉంటే తనూజాకి డీమన్కి మధ్య 3% ఉంది. సో thanuja కళ్యాణ్ని డామినేట్ చేయగలదు, ఫస్ట్ పొజిషన్కి వెళ్ళగలదు అనేది ఎంత నిజమో, డీమన్ కూడా తనూజాని క్రాస్ చేసి సెకండ్ పొజిషన్కి వెళ్ళగలడు, తనూజాని థర్డ్ పెట్టగలడు అనేది కూడా అంతే నిజం అవుతుంది కదా. సో ఆ రకమైన నెక్ టు నెక్ ఫైట్ నడుస్తుంది. అందుకే కామెంట్ చేయమంటున్నా, vote for Tanuja, vote for Kalyan, vote for Demon, vote for Sanjana, vote for Emmanuel. ఎవరికి మీరు ఓటేస్తున్నారు అనేది మిస్ అవ్వకుండా మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి.